గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వాక్యములో అంటాడు అపోస్తులుడైనటువంటి పౌలు గారు. ఏమంటున్నాడంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
నేను జీవించు. హల్లెలూయా.
ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాం.
హల్లెలూయా.
తలలు వంచండి. కృపా కనికరములు కలిగిన యేసయ్య, మీ పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. స్తోత్రములు. ఈ సమయంలో నా ప్రభా, మరి ఈ ఆల్ నైట్ వాచ్ నైట్ ప్రార్థనలో ఈ రీతిగా నా ప్రభా మీకు వందనాలు. ఈ వాక్యమును ధ్యానించుకునే కృపను మాకు అనుగ్రహించినందుకై, ఈ రీతిగా సమకూర్చబడినందుకై మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడమని, మీ దాసుడి యొక్క జ్ఞానమును బుద్ధియు తీసివేసిన ప్రభు మీరే నోటికి బూరగా ఉండి మాట్లాడమని, నీ ప్రజలకు అర్థమయ్యే రీతిగా మీరే వివరించమని ప్రార్థన చేస్తూ మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాను తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. వాచ్ నైట్ సర్వీస్లో అంటే ఈ నూతన సంవత్సర సిద్ధపాటు కొరకు చాలామంది చాలా రకాలైనటువంటి వర్తమానాలు చెప్తా ఉంటారు. ప్రభునామానికి మహిమ, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నూతన సంవత్సరంలోనికి మనం ఎలా సిద్ధపడాలి, నూతన సంవత్సరంలోనికి మనం ఎలా అడుగు పెట్టాలనేటటువంటి విషయాలను బట్టి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరి అయినటువంటి మాటలు సేవకులు చెబుతూ ఉంటారు. ఈ దినము మనము ధ్యానించుకో ధ్యానించుకునే విషయమేమనగా, అపోస్తులుడు అయినటువంటి పౌలు గారు గలతీయులకు రాస్తూ, ఆ సంఘానికి రాస్తూ ఆయన అంటాడు ఏమనంటే, నేను క్రీస్తుతో కుల కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాను జీవించుచున్నాడు అని అన్నాడు. ఈ మాటకు అర్థం ఏంటి చెప్పండి. చెప్పరా? ఏమో నువ్వు చెప్తే అంటారా? హల్లెలూయా.
చాలా ఈజీ అయినటువంటి మాట, పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు. ఏదో ప్రాక్టీసు చేతబడి చేయడానికి ప్రాక్టీస్ చేస్తున్నట్టు ఏమో చెప్పిండు. మొత్తానికైతే పెద్దదే అడిగిండు అని పెద్ద ఏదో ఎగ్జామ్ పెట్టేది ఏం లేదు ఇక్కడ. హల్లెలూయా. ఏంటంటే ఆ మాట, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక నువ్వు జీవించువాడను నేను కాదు అని అన్నాడు.
క్రీస్తు
క్రీస్తుతో పాటు ఈయన ఎప్పుడు సిలువ వేయబడ్డాడు? అర్థమవుతుందా? క్రీస్తుతో పాటు ఈయన ఎప్పుడు సిలువ వేయబడ్డాడు? క్రీస్తుతో పాటు సిలువ వేయబడినటువంటి వారు ముగ్గురు, అంటే ఇద్దరు దొంగలు, యేసు ప్రభుల వారు, ముగ్గురు ఆ సమయంలో సిలువ వేయబడ్డారు.
దొంగలు.
ఎడం పక్కకు ఒక దొంగ ఉన్నాడు, కుడి పక్కకు ఒక దొంగ ఉన్నాడు, మధ్యలో యేసు ప్రభుల వారు ఉన్నారు. మరి అపోస్తులైనటువంటి పౌలు గారు అంటారు, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాను అని అంటాడు. వేయబడ్డాడా సిలువ? Praise the lord. వేయబడ్డాడా సిలువ? తెలిస్తే తెలుసా అని చెప్పురు, లేకపోతే లేదు, ముందుకు వెళ్దాం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ? ఏదో అమాయకంగా పట్టి మహాజ్ఞానము కలిగిన వాళ్ళు వీళ్ళంతా. Praise the lord.
హల్లెలూయా.
క్రీస్తుతో పాటు నేను సిలువ వేయబడ్డాను, ఇకను జీవించువాడను నేను కాదు, నాయందే క్రీస్తు జీవించుచున్నాడు అని అంటాడు ఆయన. క్రీస్తుతో పాటు సిలువ వేయబడినటువంటి వారు ఇద్దరు దొంగలు.
యేసు.
వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మనకి తెలుసు. ప్రతిసారి ఈస్టర్ రోజున మనం ఆ వాక్యాన్ని ధ్యానించుకుంటాం కదా, ధ్యానించుకుంటాం. వాళ్ళు మాట్లాడినటువంటి మాట, అయ్యా నేడు నీవు కూడా నాతో పాటు పరదేశులో ఉందువు అనేటటువంటి మాట ప్రభు అనడము. ఒరే ఈ శిక్ష మనకు సమ్మతే గాని ఈయన యందు నాకు ఏ దోషము నాకు కనబడట్లేదు అని అనడము.
దోషము.
నన్ను క్షమిస్తావా, నన్ను జ్ఞాపకం చేసుకో పరలోకం అని ఇంకొక దొంగ అనడం. ఇలాంటి ఈ మాటలు మనకు తెలిసిన విషయమే ఇవన్నీ. Praise the lord. హల్లెలూయా.
హల్లెలూయా.
పౌలు గారు అంటారు, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాను అని అంటే అర్థం ఏమిటంటే, మొట్టమొదటిగా ఈయన ఎలాంటి క్రియలైతే కలిగి ఉన్నాడో వీటన్నిటిని కూడా ప్రభువును ఎప్పుడైతే అంగీకరించాడో, ఆశ్రయించాడో, మారు మనసు పొందాడో, తను మొట్టమొదటిగా కలిగి ఉన్నటువంటి స్వభావాలన్నీ కూడా పాతివేయబడ్డాయి, పాతి పెట్టబడ్డాయి. అంటే సిలువ వేసేశాడు,
సమాధి
సమాధి చేయబడిందన్నమాట. ప్రైజ్ the lord, హల్లెలూయా. అంటే ఈయన మొట్టమొదటిగా ఎట్లున్నాడు? అపోస్తుల కార్యములు చూడండి ఒకసారి. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు త్వరగా. ఆ, అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం మొదటి నుంచి. సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని యెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజములోనికి పత్రికలిమ్మని అడిగెను. Praise the lord, హల్లెలూయా. ఈయనకు ప్రాణాధారం ఏమిటంటే క్రైస్తవులను హింసించడము ప్రాణాధారం, బాధ పెట్టడము ప్రాణాధారము, క్రైస్తవుల సంఘాలని చెదరగొట్టడము ఈయన ప్రాణాధారం. అంటే ఇష్టమైనట్లుగా ఇక వేరే పని లేదు. ఈయన ఇదే మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆ మార్గం ఏమిటంటే క్రైస్తవుల సంఘాలని చెడల చెడగొట్టడము, క్రైస్తవ బిడ్డల్ని హింసించడము, బాధ పెట్టడం, పిల్లలని చూడక, పెద్దలని చూడక, వృద్ధులని చూడక, ఎవరు అని చూడక, ఎక్కడ సంఘము కనబడినా, ఎక్కడ పరిచర్య కనబడినా, ఎక్కడ ప్రార్థన కూటము కనబడినా, ఎక్కడ ప్రార్థన గుంపు కనబడిన వారి మధ్యలోనికి వెళ్ళి వాళ్ళని హింసించి బాధ పెట్టి వాళ్ళ జుట్లు పట్టుకొని బయట వరకు ఈడ్చుకొని వచ్చి వాళ్ళను కొట్టి జైల్లో వేయించి కొరడాలతో కొట్టించి, కొన్నిసార్లు అయితే అదే జైల్లో వేయించి వాళ్ళు సచ్చేంత వరకు కూడా అక్కడనే ఉన్నట్లుగా, వాళ్ళు సచ్చిన తర్వాత ఈయన సంతోషపడినట్లుగా మనం చూస్తాం. Praise the lord, హల్లెలూయా. ఇంత భయంకరమైనటువంటి వ్యక్తి సౌలుగా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేశాడు. సౌలుగా ఉన్నప్పుడు ఇంత భయంకరంగా ప్రవర్తించాడు మనుషుల పట్ల. తన ప్రాణాధారం ఏమిటంటే క్రైస్తవులను హింస పెట్టడము, సంఘాలని పాడు చేయడము, ఎక్కడ ప్రార్థన కన గుంపు కనబడినా, ఎక్కడ ప్రార్థన సహవాసము కనబడినా వాళ్ళని చెదరగొట్టడం, వాళ్ళని చంపివేయడం, ఇదే తనకు ప్రాణాధారమైనట్లుగా ప్రవర్తించాడు. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలాంటి వ్యక్తి ప్రభువు మార్చిన తర్వాత, ప్రభువు తనతో మాట్లాడిన తర్వాత, ప్రభువు తనకు దర్శనమిచ్చిన తర్వాత మార్చబడ్డాడు. నమ్మాడు, విశ్వసించాడు. ఇంతవరకు ఎవరు నాతో మాట్లాడలేదు, ఈయన మాట్లాడి ఈయన నిజమైన దేవుడు అని ఆయన గ్రహించి నమ్మి బాప్తిస్వం పొంది, ప్రైజ్ the lord, హల్లెలూయా. బాప్తిస్వం పొందిన తర్వాత వీని చేసినటువంటి వీరశూర కార్యాలు ఎన్నో ఉన్నాయి. అద్భుతమైనటువంటి సేవ చేశాడు.
యేసు ప్రభుల వారు ఒకసారి కూడా కొరడా దెబ్బలని
హల్లెలూయా.
ఆయన కొట్టబడి కొరడాలతో కొట్టబడితే ఈయన ముప్పై సార్లు, దాదాపుగా పదిహేను నుంచి ముప్పై సార్లు కొరడాలతో కొట్టబడ్డాడంట. ఎన్నోసార్లు చెరసాల్లో వేయబడ్డాడు, ఎన్నోసార్లు జైల్లో వేయబడ్డాడు, ఎన్నోసార్లు కొరడాలతో కొట్టబడ్డాడు, ఎన్నోసార్లు రాళ్లతో కొట్టబడ్డాడు, ఎన్నోసార్లు జైల్లో వేయబడ్డాడు. ఎందుకు ఇంత శిక్షను అనుభవించాడంటే, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను, క్రీస్తు నాలో నివసి ప్రైజ్ the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నానని చెప్పాడు.
మీరు నన్ను
నన్ను పోలి మీరు నడుచుకోండి అని అన్నాడు. ఇక జీవించువాడను నేను కాదు, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను.
క్రీస్తున్నా.
Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంత క్రూరమైనటువంటి వ్యక్తి, ఇంత భయంకరమైనటువంటి వ్యక్తి, సంఘాలను పాడు చేసేటటువంటి వ్యక్తి, క్రైస్తవ బిడ్డలను సహించలేనటువంటి కోపముతో రగిలిపోయేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, అసలు క్రైస్తవులు అంటేనే చులకనగా చూసినటువంటి వ్యక్తి, ఎక్కడ ప్రార్థన కనిపించినా కోపంతో రగిలిపోయేటటువంటి వ్యక్తి, ఎంతో మందిని జైల్లో వేసినటువంటి వ్యక్తి మార్చబడిన తర్వాత అంటున్నటువంటి మాట, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంత క్రూరమైన వ్యక్తి దేవుని ద్వారా మార్చబడ్డాడు. దేవుడు మాట్లాడితే మార్చబడ్డాడు. కొన్ని దినముల తర్వాతనే మాట్లాడుతున్నటువంటి మాట అయితే సంవత్సరాలు గడిచిపోతుంది మనం ప్రభువుని నమ్ముకొని. హల్లెలూయా.
హల్లెలూయా.
సంవత్సరాలు గడిచిపోతుంది ప్రభువుని నమ్ముకొని. ఏం ఆదాము గారు, సంవత్సరాలు గడిచిపోతుంది ప్రభువుని నమ్ముకొని, బాప్తిసం పొంది. మన సాక్షి జీవితం ఏది ఏది అని అంటే ఏది లేదు. సాక్షి జీవితంలో నువ్వు చేసినటువంటి పరిచర్యలు, ప్రభుని నమ్ముకున్నటువంటి దినముల నుంచి ఇప్పటి వరకు సంవత్సరాలు మొదలుకొని నువ్వు దేవుని కోసం ఏం చేశావంటే ఏం చేయలే. ఏం చేశావు దేవుని గురించి అంటే ఏం చేయలే. ఆదివారం ఆదివారం చర్చికొచ్చిన, ఆదివారం ఆదివారం సప్పట్లు కొట్టిన, ఆదివారం ఆదివారం పాటలు పాడితే పాడినా, మోకరియమంటే మోకరించిన, అల్లెలుయ అనమంటే అల్లెలుయ అన్నా, ఎగురుమంటే ఎగిరినా, దూకుమంటే దూకినా, బువ్వ పెట్టమంటే బువ్వ పెట్టినా, ఇస్తరాకులు తీసేయమంటే ఇస్తరాకులు తీసేసిన. Praise the lord, హల్లెలూయా. ఇదే పరిచర్య అంటే ఇదే.
పౌలు గారు మార్చబడిన తర్వాత చేసినటువంటి వీర కార్యములు ఎన్నో, అద్భుత కార్యములు ఎన్నో, ఆశ్చర్య కార్యములు ఎన్నో. మనం ప్రార్థన చేస్తే ఒకడు స్వస్థత పొందితే నెత్తి నొప్పి పోతే, ఆ చూసినావా నేను ప్రార్థన చేస్తే మా నెత్తే మంచిగా అయిపోయింది అంటారు. Praise the lord, హల్లెలూయా. కడుపు నొప్పి పోయిందనుకో, ఇక వీ వీరులే లేరు, శూరులే లేరు, ఈ వీళ్ళకి వీళ్ళంతా భక్తి పొర్రే లేరు అన్నట్టుగా ఫీల్ అయిపోతారు. Praise the lord. యేసుప్రభుల వారి యొక్క శిష్యులు చేసినటువంటి అద్భుత కార్యములను మరి వాటిని వాళ్ళను బట్టి మనం ఏం నేర్చుకోవాలి? వారు చేసినటువంటి వీర శూర కార్యాలను బట్టి మనం ఏమనుకోవాలి? వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే వారి నీడ పడితే సచ్చిన శవాలు లేచాయి. అర్థమవుతుందా? వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే యేసు ప్రభుల వారి దగ్గర ఎలాగైతే జనము కూడుకొని ఉన్నారో అంతకంటే రెట్టింపుగా యేసు ప్రభుల వారి శిష్యులు నడుచుకుంటూ వెళ్తుంటే వాళ్ళ నీడనైనా పడితే మాకు స్వస్థత కలుగుతుంది అని చెప్పేసి, అయ్యా మీ నీడ పడితే చాలు అన్నట్లుగా పక్షవాయువు గలవారిని, రోగాలతో ఉన్నవారిని, దయ్యాలు పట్టినటువంటి వాళ్ళని ఆయన దగ్గరికి తీసుకొచ్చి ఆయన నీడ అంటే ఈ శిష్యులు వెళ్తున్నటువంటి సమయంలో వాళ్ళ నీడను పడి స్వస్థత పొందినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. Praise the Lord, praise the Lord. పాములు కరిస్తే చచ్చిపోయేటటువంటి వ్యక్తి పౌలు గారు చిన్న ప్రార్థన చేస్తే బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. దయ్యాలు పట్టినటువంటి వాళ్ళు ఎంతో మంది స్వస్థత పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. పక్షవాయువు గల వారు ఎంతో మంది స్వస్థత పొందినటువంటి వాళ్ళుగా ఉన్నారు. Praise the Lord, praise the Lord. ఇవన్నీ ఎలా జరిగాయి అని అంటే, జీవించువాడను నేను కాదు, నా యందు క్రీస్తు జీవిస్తున్నాడు. క్రీస్తు ఒకవేళ నీలో జీవిస్తే నీ జీవితం ఎలా ఉంటది అంటే ఫలభరితంగా ఉంటది. Praise the lord. నీ ద్వారా వీర కార్యాలు జరుగుతాయి. Praise the lord. నీ ద్వారా శూర కార్యాలు జరుగుతాయి. Praise the lord. నువ్వు నడుచుకుంటూ వెళ్తుంటే హా ఎంత వైభవము, నిన్ను బట్టి ఒకరు మార్చబడతారు. Praise the lord, హల్లెలూయా. నిన్ను బట్టి వీర కార్యాలు జరుగుతాయి, శూర కార్యాలు జరుగుతాయి. ఏమి జరగట్లేదంటే నువ్వు ఇంకా మృతుడవై ఉన్నావని అర్థం. క్రీస్తు నాయందు జీవిస్తూ ఉన్నాడు, నేను సిలువ వేయబడి ఉన్నాను అని అంటాడు. సిలువ వేయబడిన తర్వాత మనిషి తిరిగి బ్రతుకుతాడండి? సిలువ అంటేనే శ్రమలు, బాధ, చావు, ఇక అంతే. సిలువ వేయబడ్డం అంటే చచ్చిపోయిన సమస్తము, పాత అన్నీ కూడా చచ్చిపోయినాయి, పాత క్రియలన్నీ చచ్చిపోయినాయి, కోపిష్టి జీవితము చచ్చిపోయింది, పాపిష్టి జీవితము చచ్చిపోయింది, కామ జీవితము చచ్చిపోయింది.
దరిద్రపు జీవితం చచ్చిపోయింది, కొండెములు చెప్పే జీవితం చచ్చిపోయింది, ఇతరులను హింసించి మాట్లాడే జీవితము చచ్చిపోయింది, ఇతరులను బాధ పెట్టే జీవితము, బాధ పెట్టి సంతోషించే జీవితము చచ్చిపోయింది. ఇవన్నీ చచ్చిపోయిన తర్వాత ప్రైజ్ the lord, హల్లెలూయా, అప్పుడు క్రీస్తు నీలోనికి వస్తాడు.
Hallelujah.
ఆయన నీలో జీవించినప్పుడు అద్భుతాశ్చర్య వీర శూర కార్యాలు జరుగుతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన నాలో నాయందు జీవించుచున్నాడు అని అంటాడు. ఆయన జీవించుచున్నది నేను కాదు. ఒకవేళ నేను తిరిగి మళ్ళా జీవిస్తే అదే కార్యాల గుండా వెళ్ళాల్సి వస్తుండే. Praise the lord. అదే హింసకుడిగా ఉండేవాడిని, అదే పాపిష్టి మనిషిగా ఉండేవాడిని, అదే దోషకుడిగా ఉండేవాడిని. నా యందు క్రీస్తు జీవిస్తున్నాడు. నేను పాత మనిషిని సిలువ వేయబడి ఉన్నాను, క్రీస్తుతో పాటు నేను సిలువ వేయబడి ఉన్నాను. కాబట్టి ఇక జీవించువాడును నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తూ ఉన్నాడు.
Hallelujah.
Praise the lord, హల్లెలూయా. మనం ప్రభువును నమ్ముకున్న సంవత్సరాలు గడిచిపోతుంది. క్రీస్తు మనలో జీవిస్తూ ఉన్నాడా? ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతూ ఉన్నాం. ఎలాంటి సిద్ధపాటు కలిగి మనం ఉన్నాం? నేను చాలాసార్లు చెప్పాను, సంఘము విస్తరింపబడాలంటే సంఘము ద్వారా, అంటే ఒక మనిషి ద్వారా సంఘం విస్తరింపబడుతుంది. గొర్రెల కాపరి గొర్రెలను కానడు. అర్థమవుతుందా? గొర్రెల కాపరి గొర్రెలను కానడు. అట్టెట్టగంటాడు చెప్పు. ఒక గొర్రె ఇంకో గొర్రెను కానాలి అంటే అర్థం ఏమిటి? సువార్త చెప్పాలి. సువార్త చెప్పడం నేర్చుకోవాలి. నీకు కలిగిన అనుభవాలను చెప్పడం నేర్చుకోవాలి. దేవుడిని జీవితంలో చేసిన మేళ్లను బట్టి సువార్త చెప్పాలి. అద్భుత కార్యములను బట్టి సువార్త చెప్పాలి. దేవుడు నీ జీవితంలో చేసిన మహత్కార్యములను బట్టి సువార్త చెప్పాలి. నిన్ను బట్టి ఇతరులు ఆకర్షింపబడాలి, మార్చబడాలి. ప్రభు నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతవరకు చెప్పాను కదా నేను, ఊపర్ స్టార్ నిచ్చే బార్ ఏ నైరైనా. పైన స్టార్ పెట్టేసి క్రిస్మస్ పండుగ అని చెప్పేసి, పైన స్టార్ పెట్టి నూతన సంవత్సరం అని చెప్పేసి ఇంట్లో మందులు చిందులు నడవకూడదు. ఇలాంటి స్వభావం చచ్చిపోవాలి క్రైస్తవ బిడ్డలకి. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇలాంటి ప్రభావం చచ్చిపోవాలి క్రైస్తవులకి. అప్పుడే సంఘాలు ఎదుగుతాయి.
నిన్ను బట్టి ఒకడు ఆకర్షింపబడి, నిన్ను బట్టి ఒకడు మార్చబడాలి. అంతేగాని ఇతను కూడా మన బ్యాచే, ఇతను కూడా వీళ్ళు, ఈ కుటుంబం కూడా మనలాగే, ఏదో ఆదివారం ప్రార్థనకు పోతారు, ప్రార్థన అంటారు, వాళ్ళ మీద ఇలా చేతి పెట్టి ప్రార్థన చేస్తారు, కానీ మిగతా జీవితాలని మనలాగానే, మన లెక్కనే తాగుతారు, మన లెక్కనే తింటారు, మన లెక్కనే ఎగురుతారు, మన లెక్కనే దూకుతారు. ఇక కొత్తదేమున్నదరా అనేటటువంటి సాక్ష్యం రాకూడదు. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
అలాంటి సాక్ష్యం రాకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము లోకాన్ని గమనించడం కాదు, మనల్ని క్రైస్తవ బిడ్డలను లోకము గమనిస్తూ ఉంటుంది. Praise the lord.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
మనం ఒకరికి మాదిరికరముగా మార్చబడేటట్లుగా, మాదిరికరంగా జీవించేటట్లుగా ఉండాలి. నీ గురించి ఎవరు మాట్లాడినా ఏ మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ నీ గురించి తప్పుగా మాత్రం మాట్లాడకుండా చూసుకోవాలి. ఏం మాట్లాడకపోయినా పర్వాలేదు, ఈ మూగోడ్రబాయ్ ఎవరితో మాట్లాడిపోని, ఈ మూగదిరబాయ్ ఎవరితో మాట్లాడిపోని, అవసరం లేదు. మాట్లాడకపోయినా అవసరం లేదు. మాట్లాడడానికి ఏముంది అనుకున్నా సరే పర్వాలేదు, కానీ ఈ పాపిష్టిదిరా మందిరానికి పోతే చర్చ అంటది, అదంటది, అంటే మళ్ళీ ఎప్పటి రోజులు గట్టినే ఉంటుందని అని అనుకో, వీడు పాపిష్టోడురా, వీడు మందిరం అంటాడు, ప్రసంగాలు అంటాడు, అదంటాడు, ఇదంటాడు, మళ్ళీ ఎప్పటిలెక్కనే గదే జీవితం జీవిస్తాడు అని అనకూడదు. Praise the lord. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరములోనైనా అడుగు పెట్టబడుతున్నటువంటి మనము క్రీస్తును పోలి నడుచుకునే వారముగా ఉండాలి. Praise the lord.
Hallelujah.
Sadhu Sundar Singh గారు, నేను ఇంతకుముందు కొన్ని విషయాలు ఆయన గురించి చెప్పాను. క్రైస్తవులంటే ఆయనకు దిట్టదు. క్రైస్తవులంటే మహాకోపిష్టిగా ప్రవర్తించేటటువంటి వాడు, ఎన్నో బైబుల్ని చింపేసినటువంటి వ్యక్తి, చింపేసినటువంటి వ్యక్తి. ఒకరోజు తన తల్లి చచ్చిపోయిన తర్వాత, వాళ్ళు సిక్కు మతస్థులు, తన తల్లి చచ్చిపోయిన తర్వాత ఇంకా కోపంతో రగిలిపోయాడు. నా తల్లి చచ్చిపోయింది, నా తల్లి చచ్చిపోయింది, తండ్రి ఒక్కడే ఉన్నాడు, నా పరిస్థితి ఏందని చెప్పేసి ఏడుస్తూ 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 ఏం చేశాడంటే బైబుల్ తగలబెట్టేశాడు. తీ ఇంట్లో బైబుల్ తగలబెట్టేసి, ఇక దేవుడు అనేవాడు ఎవడైనా ఉంటే అనుకున్నాడు ఆయన, దేవుడు అనేవాడు ఎవడైనా నిజముగా ఉంటే నాతో వచ్చి మాట్లాడాలి ఇప్పుడు అని చెప్పేసి అన్ని గ్రంథాలు, మత గ్రంథాలు అన్ని తీసుకొని ముందటేసుకొని చదువుతా చదువుతా ధ్యానిస్తా ధ్యానిస్తా ఉన్నాడు. ఎవరు మాట్లాడలేదు. చివరిగా అనుకున్నాడు, నేను పడుకుంటాను, ఇప్పుడైతే పడుకుంటున్నాను, ఉదయకాలము ఏదైనా ట్రైను రైలు పట్టాల దగ్గరికి వెళ్తా, ఒక ఏ మొట్టమొదటి వచ్చే ట్రైను కింద తలబెట్టి పడుకుంటా, ఏ ట్రైన్ ఒకవేళ మాట్లాడితే ఊకుంటా, ఏ దేవుడు మాట్లాడకపోతే రైలు పట్టాల దగ్గర పోయి తలబెట్టేసి పడుకుంటా, చచ్చిపోతా అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు.
అలా నిర్ణయించుకొని ప్రార్థన చేసుకుని ఉన్నప్పుడు యేసుప్రభుల వారు దిగి వచ్చి సాధు సుందర్ సింగ్తో మాట్లాడాడు. సుందర్ సింగ్, ఎందుకు నన్ను హింసిస్తున్నావు అని ప్రభు తనతో మాట్లాడాడు.
ఎనిమిది పన్నెండుకి.
ఆ క్షణమే మారిపోయాడు. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఆమేన్.
ఎవరు మాట్లాడలే, అన్ని మత గ్రంథాలను చదివాడు, ధ్యానించాడు, ఎంతోగానో ప్రయత్నించాడు, కానీ ఎవరు మాట్లాడలేదు. సుందర్ సింగ్, నన్ను ఎందుకు బాధ పెడుతున్నావు అని అంటే, ఎవరు నువ్వు అని అంటే, నేను నువ్వు బాధిస్తున్నటువంటి క్రీస్తును అని అన్నాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. బైబిల్ను చింపేసినటువంటి వ్యక్తి, కాల్చేసినటువంటి వ్యక్తి ఆ క్షణమే మార్చబడ్డాడు. నేను క్రైస్తవుడిని అయిపోయాను నాయనా అని చెప్పేసి తండ్రికి చెప్పడం మొదలుపెట్టాడు. తండ్రి ఏం చేసింది, వీడికి ఏమో పిచ్చి పట్టినట్టుంది, వీనికి పిచ్చి పట్టినట్టుంది, అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. క్రైస్తవ మతం ఏంది, మనమేంది, మన ఆచారాలు ఏమిటి, మన పద్ధతులు ఏమిటి, ఏదో మతాన్ని తీసుకొని వచ్చేసి నువ్వు క్రైస్తవుని అయిపోయినా దేవుడు నాతో మాట్లాడాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావేందిరా అని చెప్పి ఎలగొట్టే ప్రయత్నం చేశాడు. Praise the lord, hallelujah.
దేవునికి స్తోత్రం.
ఎల్లగొట్టే ప్రయత్నం చేశాడు. లేదు, నేను క్రైస్తవుని అయిపోయాను, నా దేవుడు నాతో మాట్లాడి అందరూ చెప్పుకుంటా చెప్పుకుంటూ తిరిగేశాడు. ఇక చివరి ప్రయత్నంగా తండ్రి పిలిపించి అన్నము మంచి భోజనము తయారు చేసి అన్నములో విషము కలిపి, వింటున్నారా మహాభక్తులారా, వినండి. అవా బంగారు తల్లి ఎటో పోయింది. ఆ? తండ్రి కుమారుని పిలిపించి, సాధు సుందర్ సింగ్ గారిని పిలిపించి తనకిష్టమైన భోజనాన్ని సిద్ధం చేసి విషాన్ని కలిపి తినమని చెప్పాడు. ఇక తినరా నాయనగా, నువ్వు వింటే ఇంటట్లేవు, తినేసి అని చెప్తే తిన్నాడు. పూర్తిగా తిన్న తర్వాత నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి ఎలగొట్టేశాడు. ఇంట్లోంచి పంపించేశాడు కుమారుణ్ణి, కన్న కొడుకుని. విషం పెట్టి అన్నం తినిపించి పంపించేశాడు. తను వెళ్ళిపోయిన వెళ్ళిపోయి ఒక పాస్టర్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ నిలబడేసరికి విషం తిన్న అన్నంతో ద్వారా కింద పడిపోయాడు. పాస్టర్ దగ్గరికి పోయి.